వనరులతో హైదరాబాద్ ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు, నలభై ఏళ్ల తర్వాత అయితే మనల్ని ఎవడు పట్టించుకుంటాడు.
హ్మ్.
కాబట్టి చంద్రబాబుకి హైటెక్ సిటీ అనే ముద్ర ఎట్లొచ్చిందో ఇక్కడ నాకు ఒక ముద్ర రావాలంటే వైజాగ్ కరెక్ట్ అన్నటువంటి కోణంలో వెళ్ళాడు. కానీ అది రాజకీయంగా తను అడ్రస్ చేసే తీరు ఫెయిల్ అయ్యాడు.
హ్మ్.
అడ్రస్ చేసేటప్పుడు ఒక సర్ప్రైజ్ టైప్లో వైజాగ్ అని మూడు రాజధానులని అనకుండా, ఇది ఈ కారణాల రీత్యా నేను వైజాగ్ నుంచి పరిపాలన బిగిన్ చేసి నిదానంగా దీన్ని డెవలప్ చేసుకుంటూ వస్తాను, ఆ తర్వాత ఇక్కడే క్యాపిటల్ నడుపుతాము అంటే అది ఒక సైకలాజికల్గా రెండు ప్రాంతాలని సమన్వయం చేసుకునేటట్టు ఉండేది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అలా కాకుండా మూడు ప్రాంతాల సమన్వయం కోసం హైకోర్టు అక్కడ అదొక న్యాయ రాజధాని ఇదనేటప్పటికీ టెక్నికల్గా ఫెయిల్ అయ్యింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది మూడు ప్రాంతాలని ఎవరిని సంతృప్తిపరచాల, అది ఒక వ్యతిరేకతకు కారణమైంది.
హ్మ్. హ్మ్.
అదే దించడంలో రెండవ కారణం ప్రధానమైంది.
అదే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎటు ముందుకు పోనీలే అతన్ని, అటు సభల్లో ముందుకు పోనీలా, చట్ట ప్రకారం ముందుకు పోనీలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు కోరుకుంటే ఏదైనా జరిగింది ఆయా వ్యవస్థల్లో.
హ్మ్. హ్మ్.
jagan అడుగేయనీయకుండా అడ్డుపట్టంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారు.
అవును. హ్మ్.
అది jagan ఫెయిల్యూర్గానే చూశారు తప్పించి చంద్రబాబు ఇట్లా చేశారని ఎవరు అనుకోలే.
హ్మ్.
దాని ఇంపాక్ట్ jagan కి రెండోది అయింది.
హ్మ్.
మూడోది ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి చివరిలో ఈ రిపోర్టుల మీద డిపెండ్ అయ్యి ఎనభై మందిని మార్చినప్పుడు ఇద్దరి మధ్యన సమన్వయం లోపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగవది వచ్చేటప్పటికి ఎప్పుడైతే దాన్ని ఏమంటారు